ఒక ఊరిలో ఒక మేకల మంద ఉండేది. ఆ మేకల మందలో మేకపోతు ఉండేది. ఆ మేకపోతు తిరుగుతూ తిరుగుతూ సాయంత్రానికల్లా ఎటో తప్పిపోయింది. అది అడవిలో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళింది. ఇంకా నడుస్తూ ఉంటే చీకటి పడిపోయింది. ఆ చీకట్లో ఏం చేయాలో తెలియలేదు. ఆ దగ్గరలో ఏదో ఒక గుహ కనపడింది. ఆ గుహలోకి వెళ్ళి పడుకుంది. ఇంతలోకి ఆ గుహలోకి వెళ్ళి పడుకోగానే బయట నుంచి ఏదో ఒక శబ్దం వినపడింది. ఆ శబ్దం సింహానిదేనని కనిపెట్టింది. సింహం బయట నుంచే చీకట్లో నుంచి చూస్తే ఒక మెరుస్తూ ఉన్నటువంటి కళ్ళు కనపడింది. ఆ కళ్ళను చూసి సింహం భయపడింది. సింహం ఎక్కడ లోపలికి వస్తుందోనని మేకపోతు భయపడింది. మేకపోతు ఒక్కసారి అరిసేసరికి సింహం పారిపోయింది. అమ్మో బతుకు జీవుడా అంటూ సింహం ఇంకా ఏముంది, లోపల ఏదో కొత్త జంతువు ఉంది అని పారిపోయింది. ఇక మేకపోతు తన గొర్రెల మేకల మందలో హాయిగా వెళ్ళిపోయి కలిసిపోయింది.